హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ఈరోజు నా జీవితంలో మరొక ముఖ్యమైన రోజు. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ గారు మళ్ళా దర్శి నియోజకవర్గానికి సేవ చేసుకునే భాగ్యం కల్పించినందుకు మన ముఖ్యమంత్రి వర్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ప్రేమగా మా దైవంగా పూజించే మా రాజకీయ గురువైన వైఎస్ రాజశేఖర్ గారికి, మా నాన్నగారైన బూచేపల్లి సుబ్బారెడ్డి గారి ఆశీస్సులతో, దీవెనలతో మళ్ళా మేము ముందుకు రావటం, ఈ దర్శి నియోజకవర్గానికి సేవ చేసుకున్న భాగ్యం నిజంగా సంతోషంగా ఉంది. బూచేపల్లి కుటుంబం గత 20 సంవత్సరాల నుంచి మీతో పాటు కలిసిమెలిసి కష్టాల్లో నష్టాల్లో ప్రతి ఒక్కరిని ఆదుకుంటూ, బూచేపల్లి సుబ్బారెడ్డి ఉన్నప్పుడు ఇండిపెండెంట్గా గెలిపించడం కోసం సహాయం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలకి, నాన్నగారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్నో పలు కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. పేదవాళ్ళందరికీ, రైతులు కానీ, మహిళలు కానీ, అటు ఎడ్యుకేషన్గా కానీ, హెల్త్ విషయంలో ఎన్నో విధాలుగా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో విధాలుగా సహాయం చేసుకుంటూ, పేదవాళ్ళందరికీ సహాయం చేసుకుంటూ ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూసుకుంటున్నాం. కాబట్టి మరీ ముఖ్యంగా జగనన్నతో పాటు వందల కిలోమీటర్ల పాదయాత్ర నడుచుకుంటూ జగనన్నతో పాటు వైఎస్ఆర్ కుటుంబంతో పాటు చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళ కుటుంబాన్ని నమ్ముకున్నాను కాబట్టి మళ్ళా జగన్మోహన్ గారు మాకు అవకాశం ఇచ్చారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ గారిని నమ్ముకున్న వాళ్ళకి ఎవరికి అన్యాయం జరగదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నమ్ముకున్న కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎప్పుడూ న్యాయం చేస్తాడు మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే నేనే ఉదాహరణ. చాలా మంది పలు విధాలుగా శివకు సీట్ వస్తుందా రాదని చెప్పి చాలా మంది రకరకాలుగా మాట్లాడుకున్నారు. కానీ మీ అందరితో పాటు కలిసిమెలిసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ జగన్తో పాటు నడుస్తున్నాను కాబట్టి జగన్ కుటుంబం మీద, వైఎస్ రాజశేఖర కుటుంబం మీద మాకు ప్రేమ ఉంది కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ అప్పుడు మమ్మల్ని ఎన్నో విధాలుగా ఇబ్బందులు పెట్టినా, క్వారీలు ఆపినా, జైల్లో పెట్టినా మేము ఆ పార్టీని నమ్ముకున్నాం కాబట్టి జగన్మోహన్ గారు మళ్ళా మాకు ఈ అవకాశం ఇచ్చారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. నిజంగా ఎన్ని చేసుకున్నా ఈ రాజశేఖర్ గారి కుటుంబం జగనన్నతో పాటు నా ప్రతి అడుగు ఎప్పుడు ఆయన సహాయం చూస్తుంటది. నాకు పదవులు ఇచ్చినా పదవులు ఇవ్వకపోయినా కూడా పోయినసారి 2019లో కూడా జగనన్న కూడా చెప్పారు, అన్న నాకు పదవులు ముఖ్యం కాదన్నా, నాకు సీఎం కుర్చీ అయితే మీరు సీఎం కుర్చీలో ఉంటే చాలన్న అని చెప్పేసి అప్పుడు నూతలపాడులో కూడా దశలో కానీ నా వంతు నేను కృషి చేసి అందరిని గెలిపించడం కోసం కృషి చేశాను. అదేవిధంగా మళ్ళా ఇందాక మన సీఎం ప్రేమతో చెప్తున్నాడు, నేను 2009లో రాజశేఖర్ గారితో పాటు అసెంబ్లీలో కూర్చున్నాం. కానీ రాజశేఖర్ గారితో పాటు 5 సంవత్సరాలు గడపలేకపోయాను, అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా చేయలేకపోయాను. కానీ మళ్ళా జగన్ ఆశీస్సులతో ఈ దర్శి నియోజక ప్రజలందరూ నన్ను ప్రేమగా ఆప్యాయతగా ముద్దుగా పిలుచుకొని మా శివన్న వస్తే బాగుంటుందని చెప్పి అందరూ అనుకున్నారు కాబట్టి, మీరందరూ రికమెండ్ చేశారు కాబట్టి, మళ్ళా జగన్ నాకు సీట్ ఇచ్చాడు కాబట్టి మీ అందరి సపోర్ట్తో నా ఆశ ఒకటే, ఆయన అసెంబ్లీతో పాటు సీఎం గారితో పక్కన నేను కూర్చోవాలని నా కోరిక తప్ప ఇంకా వేరే ఆలోచన ఏమీ లేదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ జిల్లాలో మాకు ముఖ్యమైన నాయకులు మా అన్న, మా బాలినేని వాసన్న గెలుస్తాడు మంచి మెజార్టీతో, ఆయనే మినిస్టర్ అవుతాడు. మాకు మినిస్టర్లు అవసరం లేదు, మాకు పదవులు అవసరం లేదు. ఎమ్మెల్యే చేస్తే ఈ దర్శి నియోజకవర్గంలో సేవ చేసుకున్నాను తప్ప నాకు ఇంకేం అవసరం లేదు. అన్న ఎవరు అటువంటి ఆలోచన వద్దు. ప్రతి ఒక్క కార్యకర్త మా శివ పోటీ చేస్తున్నాడు, బూచేపల్లి కుటుంబం పోటీ చేస్తుందని చెప్పి కలిసి మెలిసి చిన్న చిన్న సమస్యలు ఉంటే పక్కన పెట్టి నా గెలుపు కోసం జగన్ చూసి నన్ను చూసి అందరూ ఓట్లేసి గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటున్నాను. అదేవిధంగా ఈ తక్కువ టైంలో నాకు ఇచ్చిన ఇన్ఛార్జి 30 రోజుల టైమే ఉంది కాబట్టి, ఇప్పుడు ఎలక్షన్ల కోడ్ కూడా అమల్లోకి వస్తుంది కాబట్టి మీరందరూ గమనించండి. నాకు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నాకు ప్రతి కార్యకర్త సమానమే. అందరూ చాలా మంది అనుకుంటా ఉన్నారు, ఆ శివ అక్కడ పోతే తలుపు తీస్తాడా, కూర్చుంటాడా, కూర్చోబెడతాడా, కుర్చీ వేస్తాడా, మంచిలు ఇస్తాడా, మజ్జిగ ఇస్తాడా అని చెప్పి అనుకుంటారు. అందరికి మంచిలు ఇస్తే మంచిలే ఇస్తా, అందరికి మజ్జిగ ఇస్తే మజ్జిగ ఇస్తా. నాకు ఒకరు పెద్ద ఒకరు తక్కువ ఏమీ లేదని చెప్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేనున్నా నేను లేకపోయినా అంతకు ముందు కూడా నేను అందుబాటులో ఉన్నప్పటి నుంచి జగన్మోహన్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా ఉంటానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మీరందరూ గమనించండి, ఊర్లో చిన్న చిన్న సమస్యలు పెట్టుకొని వాళ్ళు అదన్నారు ఇదన్నారు అనకుండా నేనేమన్నా మీకు సహాయం చేయకపోతే అడగండి. మీరందరూ సహాయం నాకు కావాలి. నేను గెలిపిస్తే నేను అందరూ మీకు సహాయం చేస్తాను. నాకు వర్గాలు వర్గాలు ఏమి లేవన్నా, నాకు ఒకటే వర్గం, ఓన్లీ వైఎస్ఆర్సీపీ వర్గం, జగన్మోహన్ గారి వర్గం తప్ప నాకేం వర్గాలు లేవు. అందరూ కలిసిమెలిసి మన జగన్మోహన్ గారిని దృష్టిలో పెట్టుకొని మనం దర్శి నియోజకవర్గంలో మనం గెలిస్తేనే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి మీరు అందరూ గమనించండి, ప్రతి ఒక్కరూ జగన్మోహన్ గారిని సీఎం చేసుకోవడం కోసం 175కి 175 సీట్లు గెలుచుకోవడం కోసం దర్శి నియోజకవర్గం గెలిపించుకోవాల్సింది అందరూ మీరు. నేను వీలైనంత వరకు ఎక్కువసేపు ప్రతి కార్యకర్తతో మాట్లాడడానికి కృషి చేస్తాను. మొన్నటిదాకా నాకు తక్కువ టైం ఉంది కాబట్టి ఎక్కువసేపు స్పెండ్ చేయలేదు. ఇంకా 2 నెలల టైం ఉంది కాబట్టి ఎలక్షన్ ప్రతి ఒక్కరితో హ్యాపీగా మాట్లాడి అందరినీ సంతోషపరిచి వెళ్తానని చెప్పి సభాముఖం తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ.